25న Dsc తుది కీ విడుదల. ఈ దిశ పేపర్లో వచ్చిందండి ఈరోజు. క్లియర్గా అసలు ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. అది ఒకసారి మనం చూద్దాం. మెగా Dsc తుది కీని ఈ నెల 25న విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. మెగా Dscలో భాగంగా 16,347 ఉపాధ్యాయ పోస్టులకు జూన్లో పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో వివిధ పరీక్షలకు సంబంధించిన ప్రైమరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మెగా Dscపై మరో కీలక ప్రకటన చేసింది. ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను పరీక్షించాక సబ్జెక్టుల వారీగా తుది కీని విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఈ తరుణంలో తుది కీని ఈ నెల 25వ తేదీన విడుదల చేయడానికి నిర్ణయించారు. ఈ క్రమంలో ఆగస్టు 25వ తేదీ నాటికి ఎంపిక ప్రక్రియ, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. అయితే అభ్యర్థులను 1:1 నిష్పత్తిలో ఎంపిక చేస్తారు. అందుబాటులో ఉన్న ప్రతి పోస్టుకు ఎంపికైన అభ్యర్థులు విద్యార్హతలు, నేటివిటీ, రిజర్వేషన్, ఇతర అర్హతలు తదితర సర్టిఫికేట్స్తో డాక్యుమెంట్ వెరిఫికేషన్కు హాజరు కావాల్సి అవసరం ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అవసరమైన పత్రాలు సమర్పించకపోతే మెరిట్ జాబితాలో తదుపరి అర్హత కలిగిన వ్యక్తికి అవకాశం ఇవ్వబడుతుంది. ఆగస్టు 25 నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అంటే మీరు ఇక్కడ గమనించినట్లయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో, అంటే వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీ దగ్గర సరైన పత్రాలు లేకపోతే, అంటే మీ దగ్గర అంటే కొద్దిమంది ఫేక్ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివి కానీ వెరిఫై చేస్తారు కదా, అలాంటివి కానీ లేకపోతే మీ దగ్గర ఫైనాన్షియల్ సర్టిఫికేట్స్ లేకపోయినా కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోయినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మెరిట్ జాబితాలో నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవకాశం ఇస్తారన్నమాట. అది గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. కానీ చాలామంది అభ్యర్థులకి వాళ్ళు ఒక ఆప్షన్ పెడితే ఇంకొక ఆప్షన్ పెట్టారు. అది కూడా గమనించాలి. అది కూడా గమనించి వారికి న్యాయం చేయాలి.
అలాగే 160 బిట్లకి 10 బిట్లు మాత్రమే పెట్టినట్టు వచ్చిన అభ్యర్థులకి వాళ్ళకి ఆధారాలు ఇవ్వాలి. ఈ విద్యాశాఖ అధికారులు వాళ్ళకి స్క్రీన్ రికార్డ్ ఇవ్వాలి. అదే అందరూ కూడా విన్నయించుకుంటుంది. అదే ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే మనకి కార్బన్ అనేది ఉంటుంది. మనం ఏం పెట్టాం, మనకి ఏం వస్తుంది, అసలు మనం ఏం పెట్టాం అనేది మనకు ఒక ఆధారం, ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. అలా కానీ ఈ ఆన్లైన్లో వాళ్ళు ఏ ఆప్షన్ పెట్టారు అనేది వాళ్ళకి స్క్రీన్ రికార్డ్ కానీ లేకపోతే సీసీ కెమెరాలో కానీ వాళ్ళకి చూయిస్తే అది న్యాయబద్ధతగా ఉంటుందనే అనేది అందరి మదిలో ఉన్న ఆలోచన అన్నమాట. ఒకసారి వారికి న్యాయం చేస్తారని కోరుచున్నాను. Thank you.